హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే దర్శన్ వచ్చి శరణ్యని అలా చూసేసరికి శరణ్య దర్శన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ రౌడీలందరూ దర్శన్ని చూసి రే వీని వేసేయండ్రా అని అనుకుంటూ ఉంటారు. కానీ దర్శన్ మాత్రం వాళ్ళ దగ్గర ఉన్న చీరని ఇలా పట్టుకొని అందరినీ లాక్కొని వచ్చేస్తాడు. వాళ్ళతో ఫైట్ చేస్తాడు దర్శన్. ఇక వాళ్ళు కూడా చాలా కొట్టడానికి, దర్శన్ని కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. అయినా సరే దర్శన్ వాళ్ళని బాగా చితక బాధేస్తాడు. అందరినీ కొట్టిన తర్వాత అక్కడ ఉన్న ఒక కర్రకి వాళ్ళ ముగ్గురిని అందరినీ కూడా కట్టి పడేస్తాడు. అలా కట్టి పడేస్తే శరణ్య దర్శన్ని చూసి చాలా హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత దర్శన్ అక్కడ నుంచి శరణ్య దగ్గరికి నీటిలో దగ్గరికి వెళ్ళిపోతాడు. నీటిలోకి అలా వెళ్ళిపోయి అమ్మవారి విగ్రహాన్ని చూసి రెండు చేతులెత్తి దండం పెట్టుకుంటాడు. అప్పుడు శరణ్యను చూసి నవ్వుతూ విగ్రహాన్ని పైకెత్తుతారు. ఇద్దరు కలిసి విగ్రహాన్ని తీసుకొని అలా వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ విగ్రహాన్ని పట్టుకొని అలా వస్తూ ఉంటే ఇంకా ఆ రౌడీలు మళ్ళీ ఎలాగోలాగా కట్లని విప్పేసుకొని అక్కడి నుంచి వస్తూ ఉంటారు. అప్పుడు శరణ్య దర్శన్ ఇద్దరు చాలా సంతోషంగా అమ్మవారిని తీసుకొని అలా వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా వస్తూ ఉంటే ఆ రౌడీలు కట్లని విప్పుకుంటారు కదా, ఇంకా దర్శన్ని చంపాలి అని చెప్పేసి అక్కడ ఒక కత్తి పడిపోయి ఉంటుంది కదా, ఆ కత్తి తీసుకుంటారు. తీసుకొని వెనకాల మెల్లగా వాళ్ళు చూడకుండా అలా వెళ్తూ ఉంటారు. ఇక దర్శన్ సమీర ఇద్దరిలో ఒకరినొకరు చూసుకుంటూ అలా అమ్మవారిని చూస్తూ నడుచుకుంటూ అమ్మవారిని ఎత్తుకొని మరీ అలా వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరినీ చూస్తూ అలా మెల్లగా చప్పుడు చేయకుండా రౌడీలు వెనకాల వచ్చి కత్తితో ఇలా దర్శన్ని ఇలా గుచ్చబోతారు. అప్పుడే ఒక చెయ్యి వచ్చి ఇలా పట్టుకుంటుంది కత్తిని. అప్పుడు అందరూ షాక్ అయిపోతారు. ఇక గట్టిగా సౌండ్ రావటంతో దర్శన్ సమీర వెనక్కి తిరిగి చూస్తారు. వాళ్ళు అలా చూసేసరికి రోహిత్ రోహిత్ వచ్చి ఆ రౌడీలని ఇలా కత్తితో పొడవకుండా చెయ్యి అడ్డుపెట్టి పట్టుకుంటాడు. అది చూసి దర్శన్ సమీర ఇద్దరు ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటారు. దర్శన్ అన్నయ్య అని అంటే రోహిత్ అలా చూస్తూ మీరు వెళ్ళిపోండి దర్శన్, మీరు వెళ్ళండి అని అంటాడు. అలా అనేసరికి రోహిత్ని చూస్తూ కంగారు పడుతూ వాళ్ళిద్దరూ అలాగే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే దర్శన్ అలా చూస్తూ ఉంటే వెళ్ళిపోమని చెప్తున్నానా, ఈ ఎదవల్ని నేను చూసుకుంటాను, మీరు వెళ్ళిపోండి అని అనేసరికి సరే అని చెప్పేసి వాళ్ళు భయపడుతూ మెల్లగా వెనక్కి తిరిగి మళ్ళీ రోహిత్ వైపు చూస్తూ అలా వెళ్తూ ఉంటారు. ఇక రోహిత్ ఆ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. రోహిత్ని కూడా వాళ్ళు కొట్టడానికి చాలా ట్రై చేస్తారు. అయినా సరే రోహిత్ వాళ్ళతో చాలా గట్టిగానే ఫైటింగ్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ అక్కడి నుంచి మెల్లగా అమ్మవారిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక్కడేమో ఆ ఆనందకి కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఆనందకి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడబోతూ ఉంటుంది. ఇక ఆనంద వాళ్ళక్క పరిగెత్తుకుని వెళ్ళిపోయి కర్టన్ క్లోజ్ చేస్తుంది. అప్పుడు వాళ్ళ బావగారు వాళ్ళ ఆయన అందరూ కూడా లోపలికి వచ్చేస్తారు. ఆనంద ఆనంద ఏమైందమ్మా, కళ్ళెందుకు మూసుకుపోతున్నాయమ్మా అని చెప్పి ఆనంద వాళ్ళ అక్క అడుగుతుంది. అప్పుడే ఆనంద తేలు కుట్టిందక్క అని చెప్పగానే ఒక్కసారిగా వాళ్ళంతా షాక్ అయిపోతారు. తేలు కుట్టిందా, అయితే విషం ఎక్కినట్టుంది, అందుకే తల తిరిగిపోతున్నట్టుంది అని అంటూ ఆనంద వాళ్ళ ఆయన బావగారు అందరూ కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే అయ్యయ్యో తేలు కుట్టిందా, చెప్పాలి కదమ్మా అని అంటూ బాధగా వాళ్ళక్క కంగారు పడుతూ ఉంటుంది. ఇక బయట వీళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇక అప్పుడే కాంచన కూడా అక్కడే ఉంటుంది. అసలు వీళ్ళు మాటి మాటికి ఆ తెరెందుకు మోస్తున్నారో తెలుసుకోవాలి నేను, ఇప్పుడే దీని సంగతి ఏంటో తేల్చేస్తా అనేసి కాంచన చీరని మడతపెట్టి ఇలా వెళ్ళబోతూ ఉంటుంది. ఇక అప్పుడే గీత ఆగు, ఎందుకు వెళ్తున్నావు అంటే వాళ్ళు ఎందుకు తెరమూస్తున్నారో నేను చూడాలి అని అంటే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చూసుకున్నారు, నువ్వు సైలెంట్గా ఉండు అని సీరియస్గా గీత చెప్పగానే కాంచన ఆగిపోతుంది. ఇక అప్పుడే నీలకంఠం అక్కడికి వచ్చేస్తాడు. హైగ్రీవం ప్రీతి వాళ్ళ దగ్గర వచ్చి నిలబడతాడు. ఏంటమ్మా ఇంకా అవ్వలేదా అని అంటూ నీలకంఠం అంటే లేదు, మాటి మాటికి తెర మూసేస్తున్నారు అసలు అని ఏం జరుగుతుందో తెలియట్లేదు అని అంటే ప్రీతి ఇలా అంటూ ఉంటుంది. అక్కడ కూర్చున్నది ఆనందే, కానీ వీళ్ళు ఎందుకు మళ్ళీ క్లోజ్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, అసలు అమ్మవారి విగ్రహం గురించి బయట పడిపోతుందేమో అని టెన్షన్లో ఉన్నారు, ఆల్రెడీ తేలుతో కుట్టించాను కదా అని అంటూ ఉంటే ఇంకెంతసేపు దాస్తారులే, ఇంకా కొద్దిసేపట్లో మనం బయట పెట్టేసి వెళ్ళిపోదాం అని నీలకంఠం అంటూ ఉంటాడు. ఇంకా ఏంటమ్మా చూస్తున్నారు, ఇక్కడ వీళ్ళు మళ్ళీ మళ్ళీ ఆ తెరని క్లోజ్ చేసుకొని ఇలా అంతా చేస్తున్నందుకు మీకు అర్థం కావట్లేదా, ఆనంద ఇక్కడ లేదు, ఆనంద వచ్చేదాకా వెయిట్ చేద్దాం అంటారు, ఆనంద రాలేదు, ఈ ఇప్పుడు ఈరోజు పూజ కుదరదు, రేపు రండి అంటారు, ఇదే కదా ఇప్పుడు జరుగుతుంది అని నీలకంఠం బయట మొదలు పెట్టేస్తాడు. ఆనందకి తల తిరిగిపోతూ కళ్ళు తిరిగిపోతూ ఉంటే అయ్యయ్యో చాలా నొప్పిగా ఉండొచ్చు అని అంటూ ఉంటే విషం తలకెక్కితే చాలా ప్రమాదం, అయినా నొప్పి భరించలేనంత ఉంటుంది అని వాళ్ళ బావగారు అంటారు. ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ కంగారు పడుతూ ఉంటే ఇప్పుడు బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉన్నాం, అలాగే ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు అని అంటూ వాళ్ళ అక్క కంగారు పడుతూ ఉంటే శరణ్య అక్కడికి వచ్చేస్తుంది. ఏంటంటే ఏం జరిగింది అని అంటే ఆనందకి తేలు కుట్టిందమ్మా అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవునా, మీరు చూసుకోవాలి కదా, అందరూ ఉన్నారు కదా అని శరణ్య అంటుంది. అలా అని కాలు దగ్గరికి వచ్చేస్తుంది. వచ్చి చూస్తే అక్కడ కాలు తేలు కుట్టిన మా మచ్చ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఇది చూసి విషం ఎక్కినట్టుగా ఉంది బాడీలోకి, అందుకనే తల తిరుగుతుంది, బాడీ మొత్తం అది స్ప్రెడ్ అయిపోతుంది కదా అనేసి వెంటనే ఆ కాలు ఆ ఆనంద కాలుకి నోటితో ఇలా పెట్టి విషం తీసేస్తూ ఉంది. ఇంకా అప్పుడు ఆనంద కళ్ళు తిరుగుతూ ఉన్నా సరే శరణ్య చేసే సేవను చూసి చాలా సంతోషపడుతూ ఆనంద శరణ్యనే చూస్తూ ఉంటుంది. ఇక అలా విషం తీసిన తర్వాత అందరూ అలా చూస్తూ ఉంటే పైకి లేచి శరణ్య ఇలా అంటుంది, విషం తీసేశాను, ఇంకేం ప్రమాదం లేదు అని అంటే విషం తీస్తే ప్రయోజనం ఏంటమ్మా, బయట చూసావా ఎంత పెద్ద గొడవ చేస్తున్నారో, అందరూ కలిసి పెద్ద రచ్చ చేస్తున్నారు, అమ్మవారి విగ్రహం లేదు కదా, ఇప్పుడు విషం తీసినా ఆనంద బయటపడ్డా అసలు ఏం చేయాలో తెలియట్లేదు, ఈ పూజ గురించి మొదలు పెట్టమంటే ఎక్కడ ఏం ఘోరం చేస్తారో అని భయంగా ఉంది, విగ్రహం అయితే దొరకలేదు కదా అంటే లేదా అంటే విగ్రహం దొరికింది, మీరు ఆ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని శరణ్య అంటే, ఏంటి విగ్రహం దొరికిందా, నిజంగా చెప్తున్నావా అమ్మా అంటే, అవును విగ్రహం తెచ్చేసాం మేము అని శరణ్య చెప్పగానే అవునా అని అంటూ అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆనంద ఈ వేషం తీసేయచ్చా అని అంటే, అవును ఆంటీ తీసేయచ్చు, అమ్మవారిని ప్లేస్లో మళ్ళీ కూర్చోబెడదాం అని చెప్పగానే సరే అనేసి ఇక అప్పుడే అక్కడి నుంచి అమ్మవారిని విగ్రహాన్ని దర్శన్ వాళ్ళు తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తారు. ఇంకా అప్పుడే బయట నీలకంఠం గొడవ చేస్తూ ఉంటాడు. ఇంకా అయినట్టే ఈ పూజ ఏమీ అవ్వదు, మీరు వెళ్ళిపోండి, చూశారు కదా కట్టను మూసుకుంటారు తెరుస్తారు, మూసుకుంటారు తెరుస్తారు. ఇప్పుడు కొంచెం సేపు బయటికి వచ్చి ఏం చెప్తారో తెలుసా, I'm sorry అండి, ఆనంద గారు ఇక్కడ లేరు, అందుకనే మేము పూజ చేయట్లేదు, ఆనంద గారు ఇప్పుడు రారంట, రేపు వస్తారు, రేపు వచ్చాక పూజ చేద్దామంటారు, అదే ఇక్కడ జరుగుతుంది, మీరు వెళ్ళిపోండి, వీళ్ళ దగ్గర అన్ని నాటకాలే ఉన్నాయి, అసలు పూజ చేసే ఉద్దేశమే లేదు అని అంటూ చెప్పగానే మీరు తీసుకున్న బట్టలు మూసుకొని తీసుకొని వెళ్ళిపోతారా, అక్కడ పడేసిపోతారా, మీ ఇష్టం అని నీలకంఠం చెప్తూ ఉండగానే ఇక అప్పుడే ఒక్కసారిగా లోపల నుంచి కర్టెన్ ఓపెన్ చేసి బయటికి వచ్చిన శరణ్య, ఆగండి, అసలు మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారో నాకైతే తెలియట్లేదు, ఎందుకు పూజ జరగదు, అంతా జరుగుతుంది ఇక్కడ అని అంటే ఇక అప్పుడే ఆనంద వాళ్ళ అక్క కూడా అక్కడికి వస్తుంది. ఏ మీరు వచ్చి చెడగొడతామనుకుంటున్నారా, ఇక్కడ జరుగుతున్న మంచి పనిని మీరు ఆపుతామనుకుంటున్నారా అని అంటూ సీరియస్గా ఆనంద వాళ్ళ అక్క అంటుంది. అందరూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఆనంద అని చెప్పేసి పిలవగానే ఆనంద వస్తూ ఉంటుంది. చూడండి మా ఆనంద వచ్చేసింది అని అంటే ప్రీతి, నీలకంఠం, హయగ్రీవం వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అలా ఎలా వచ్చింది, ఇప్పటిదాకానే కదా అమ్మవారిలో కూర్చుంది అని ప్రీతి అంటుంది. హయగ్రీవం కూడా అలాగే నీలకంఠం కూడా అలా చూస్తూ అవును అలా ఎలా వచ్చేసింది అని అంటే అదే తెలియట్లేదు అని చెప్పగానే అవును ఇంతసేపు తనే అమ్మవారిలా ఉంది, మరి అయితే తను వచ్చింది కదా, అమ్మవారి విగ్రహాన్ని తీసి పూజ జరిపించమని చెప్పండి అని నీలకంఠం అంటాడు. అలా అనేసరికి ఇంకా అదే కదా ఇప్పుడు చేయాలి అనుకుంటున్నాం అంటే విగ్రహం లేదు కదా, ఏం చేస్తారో చూద్దాముండు అని నీలకంఠం ప్రీతి వాళ్ళతో అనుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా కర్టన్ ఓపెన్ చేసి చూసేసరికి పంతులు గారు అని పిలిస్తే పంతులు గారు కర్టన్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసేసరికి ఇక అందరూ అలా చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మవారి విగ్రహం చూడగానే చేతులెత్తి దండం పెడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడేమో హయగ్రీవం వాళ్ళు చూసి ఇంకా షాక్ అయిపోతారు. అమ్మవారి విగ్రహమా అనేసి అలా ఎలా వచ్చింది అని అనుకుంటూ ఉంటారు. నేను అదే టెన్షన్ పడుతున్నాను, అసలు విగ్రహం ఎలా వచ్చింది ఇక్కడికి అని తిట్టుకుంటూ ఉంటారు ముగ్గురు. ఆనందని చూసి భయపడుతూ ఉంటాడు నీలకంఠం, ప్రీతి ఇద్దరు. అప్పుడు ఆనంద అలా చూస్తూ ఇంకా దండం పెట్టుకుంటుంది అమ్మవారికి. అందరూ దండం పెట్టుకుంటారు. ఇక అమ్మవారు చాలా బాగున్నారు అని అనుకుంటూ ఉంటారు వచ్చిన వాళ్ళు. ఇక అలా ఆనంద అలా చూసి అంటూ ఉంటుంది, ఇక్కడెవరో కొంతమంది నేను రాను అనుకున్నారు, అమ్మవారు పూజ జరగదు అనుకున్నారు, వాళ్ళు అనుకున్నది జరగలేదనుకుంటా అని అనేసరికి ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. మీరు అనుకున్నట్టుగా ఏమీ కాదు, అమ్మవారికి పూజ కొంచెం ఆలస్యమైంది, ఆలస్యమైనా అంతా మంచిగా జరుగుతుంది అని ఆనంద చెప్తుంది. శరణ్య, దర్శన్ మీరిద్దరు వెళ్ళి అమ్మవారి పక్కన కూర్చోండి, పూజ చేయాలి అని అంటూ చెప్పగానే సరే అని చెప్పేసి శరణ్య అంటుంది. దర్శన్ అలా చూస్తూ సరేనంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.